హాయ్ గైస్, నేను మీ Anusha ముదిరాజ్. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్ట్ అయింది. ఇది సిరివంచ మార్కెట్, సిరివంచ అంటారు అందరూ. ఈ ఇక్కడ మార్కెట్లో కొన్ని తక్కువ రేట్లు ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని ఎక్కువ రేట్లు ఉంటాయి. అవి ఏంటియో ఇప్పుడైతే చూద్దాం. ఎండిన చేపలు కేజీకి 400 అట. ఈ కాల్చిన చేపలు 100 రూపాయల కిలో. కాల్చిన వాటిలోనే పెద్దవి 300కు కేజీ. అదే మా దగ్గరనైతే ఎండిన చేపలు 300కే కిలో, పచ్చి చేపలు 250కి కేజీ. మన అడిగితే అంత రేటు చెప్పింది. నేనైతే వామ్మో ఇంత రేటా అనేసి పక్కకి వచ్చాను. ఇక కొద్ది దూరం వచ్చి చూస్తే చాలా ఎటు పోవాలో తెలుస్తుంది. ఇక్కడ 10 రూపాయల 20 రూపాయలకు ఒకటట ప్యాకెట్. ఇక్కడ నిల్చున్న ఏ ప్లేస్కి వెళ్ళాలని అయితే తెలియడం లేదు నాకు. ఎక్కడ బాగుంటే అక్కడికి అయితే వెళ్దామని చూస్తున్నా. ఇక్కడ పాపడాలు 20 రూపాయలు అంట. ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్. ఈ రౌండ్ బ్రెడ్. కట్ చేసిన బ్రెడ్ ఏమో 30 రూపీస్. ఈ బిస్కెట్స్ చందమామ బిస్కెట్స్ 20, అవి బిస్కెట్స్ మస్కా బిస్కెట్స్ 60. అవైతే నేనైతే కట్ చేసిన బ్రెడ్ అయితే తీసుకున్నాను. 25 రూపీస్ నార్మల్ బ్రెడ్ కూడా ఉంది. కారానైతే కారాను చేకోడీలు పావు కిలోకి 30 రూపీస్ అంట. వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చాను. కాలీఫ్లవరు కేజీ 50 రూపీస్, టమాటా కేజీ 30 రూపీస్, చింతకాయ కేజీ 60 రూపీస్, వంకాయలు కూడా సేమ్ 40 రూపీస్ పావు కిలో, అరకిలో. అల్లం ఎల్లిగడ్డ కలిపి 80 రూపాయలంట ఇక్కడ. ఇవి క్యారెట్ లెక్కనే ఉన్నాయి కానీ అవి ఏంటి గంత పొడుగు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏంటియో నాకు తెలియదు. బట్ ఆమెను అడుగుతా కానీ నాకు మర్చిపోయినా నేను, నాకైతే గుర్తులేదు. ఈ పనసకాయ కూర పనసకాయ అనట, అది కూర వండుకుంటారట దాన్ని. పావు కిలోకైతే 50 రూపాయలు తీసుకుంటాడట కూర పనసకు. ఇది అనప చిక్కుడు అంట. క్యారెట్ నేమే అసలు గుర్తులేదు నాకు, క్యారెట్ లాగానే ఉంది. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రూట్స్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ 150 రూపీస్ అట ఒకటి. అంత రేట్ చెప్పేసరికి నేనైతే ఓన్లీ కూరగాయలు అయితే తీసుకున్నాను నేను. ఇక ముందుకైతే వెళ్తున్నాం. ఇటు సైడ్ అయితే ఇంకా చాలా బాగున్నాయి కూరగాయలు, కానీ మన దగ్గర బడ్జెట్ లేదు కదా, అందుకనే వీడియోనైతే తీసుకున్నాను నేను. ఈ సిరివంచ వాళ్ళు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ముసలోళ్ళ కాడ నుంచి కర్ర, తంబాకు, పాన్బారు ఇవన్నీ నవ్వులుతారు. ముఖ్యంగానైతే మెయిన్ కర్ర వాళ్ళకి ఇంపార్టెంట్. అదైతే చిన్న పిల్లల కాడ నుండి అయితే తింటారు వాళ్ళు, ఈ విలేజ్ వాళ్ళు అయితే. ఎవరు చూసినా కానీ నవ్వులుకుంటూనే ఉన్నారు, కానీ వాళ్ళ ఫేస్ అయితే నేను తీయలేదు, తీస్తే ఎవరైనా తిడతారు కావచ్చు అని మాత్రం తీయలేదు.
మేమైతే కొనడం కూరగాయలు ఇట్లా కొనడం అయితే అయిపోయింది. ఇక మా బైక్ బస్ స్టాండ్ దగ్గర పెట్టాం కదా, సిరివంచ బస్ స్టాండ్, అక్కడికైతే వెళ్తున్నాం నడుచుకుంటూ. ఇంకా బనానా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇక వెళ్తున్నాం మేమైతే. సపోటాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇటు సైడ్ కూరగాయలు చిన్న చిన్న షాపులు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది క్యారెట్ వచ్చేసరి నాకైతే పుచ్చకాయ చూడండి, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ముందైతే మా అన్నయ్య నడుచుకుంటూ వెళ్తున్నాడు, తననైతే తీయలేదు నేను. ఆలుగడ్డ చూడండి, ఎల్లిగడ్డ కుప్పలు కుప్పలు పెట్టి ఎల్లిగడ్డ 50 రూపాయల కుప్ప అని. ఇవి వచ్చేసి లాస్ట్ సైడ్ ఉన్న కూరగాయలు. ఇవైతే తక్కువకు, అక్కడికి ఫస్ట్ అడిగిన దానికన్నా ఇప్పుడు 10 రూపాయలు తగ్గారు వాళ్ళు. అదే ఏ మార్కెట్లోనైనా లాస్ట్కి వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్, తక్కువకి ఇస్తారు. ఈమె కిలోకి 20 రూపాయలు ఇస్తానన్నది టమాటాలు అయితే మంచిగా. మేము అక్కడ 10 రూపాయలు ఎక్కువ పెట్టినాం, ఇంకా 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ పెట్టినాం. ఏ మార్కెట్లోనైనా లాస్ట్ సైడ్కున్న కూరగాయలు తీసుకున్నారనుకో తక్కువ రేటుకి అయితే వస్తాయి. నాకు ఇప్పుడే తెలిసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇవన్నీ వారేసులేంది అమ్ములు.
నెక్స్ట్ వచ్చేసి సిరివంచ బస్ స్టాండ్. ఇది రోడ్డు అయితే పడుతుంది, కొత్త రోడ్డు. ఇవి బట్టలు అయితే మస్తు తక్కువ రేటుకు ఉన్నాయి మా దగ్గర. డబ్బులు లేవని అయితే తీసుకోలేదు నేను, చూపిస్తాను చూడండి. ఈ జిలేబీ అయితే తీసుకెళ్ళాను మా పాపకి, 40 రూపాయలకు అర కిలో ఇచ్చింది, పావు కిలో ఇచ్చింది. ఇది స్వీట్ ఉన్నాయి కదా, అదైతే డైరెక్ట్ ముద్ద విసికిస్తారట, డైరెక్ట్ తినుడే. బాగున్నాయి కదా అదైతే, అదొకటి తీసుకున్నా నేను. ఇదే మార్కెట్ మొత్తం. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
గప్పిద్దే గప్పిద్దే.
బాయ్.